Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ యాక్నీ. యాక్నీ అంటే అందరికీ తెలిసిందే, పింపుల్స్ అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. దీన్ని పూర్తి పేరుగా మనం చెప్పుకోవాలంటే యాక్నీ వల్గారిస్ అంటాము. సాధారణంగా యుక్త వయసులో ఒక పన్నెండు నుంచి పద్నాలుగు పదహారు సంవత్సరాల వయసులో మొటిమలు రావడం అనేది చాలా సహజము, సర్వసాధారణము. కానీ వయసుతో సంబంధం లేకుండా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు వయసులో కూడా కొందరిలో మొటిమలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఇంటర్నల్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ ఇతర కారణాల వల్ల కూడా జరిగేటువంటి ప్రమాదం ఉంది. అయితే ముందుగా యుక్త వయసులో వచ్చే పింపుల్స్లో కారణం మనం చెప్పుకుందాం. చర్మానికి సాధారణ నిగారింపు అంటే సాధారణమైనటువంటి షైనింగ్ ఉండేటువంటి పదార్థాన్ని సిబం అంటాము. చర్మం కింద ఈ గ్రంథులు ఉంటాయి, వీటిని సెబేషియస్ గ్లాండ్స్ అంటాము. ఆ గ్రంథుల్లో నుండి సిబం అనేటువంటి ఒక ఆయిలీ సెక్రేషన్ బయటికి ఉత్పత్తి అవుతుంది. అందుకే చర్మానికి కాస్త ఆయిలీ సెక్రేషన్ అనేది సహజంగా ఉంటుంది, ఇది ఉండాలి కూడా. అలా ఉంటేనే మనకు చర్మ వ్యాధులు పెద్దగా రావు. ఎప్పుడైతే ఈ నిగారింపు తగ్గుతుందో, అంటే ఈ ఆయిలీ సెక్రేషన్ కొద్దిగా వచ్చేది కూడా తగ్గిపోతుందో, వాళ్లకు చర్మ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే డ్రై స్కిన్ మూలంగా చర్మ వ్యాధులు అధికమవుతాయి. అందుకే మనము ఏ Skin Problem ఉన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాయిశ్చరైజర్ రాస్తారు, మాయిశ్చరైజర్ వాడుకోండి అంటారు. ఒకవేళ మాయిశ్చరైజర్ బాడీ లోషన్లు అందుబాటులో లేకపోతే at least coconut oil apply చేసుకోండి అంటారు. అంటే ఆ తేమ శాతం తగ్గకుండా ఉండేందుకు డాక్టర్ గారు ఆ సమస్యకు సలహా చెప్తారు. ఇకపోతే ఈ యాక్నీ వల్గారిస్లో సాధారణంగా యుక్త వయసులో వచ్చేటువంటి పింపుల్స్ లక్షణంగా మనం చెప్పుకున్నాం. దీనిలో చాలా రకాలుగా ఉంటాయి. యాక్నీ రోజేసి అంటాం, అంటే పింపుల్సే కానివ్వండి కానీ పింకిష్గా రెడ్డిష్గా చెంపల పైన వచ్చేస్తుంటాయి, కొందరికి ఫోర్ హెడ్ భాగం కూడా వస్తూ ఉంటుంది. ఇది యాక్నీ రోజేసి అంటాము. అలాగే యాక్నీ పస్చులార్ అంటాం, అంటే చీముతో కూడినటువంటి పింపుల్స్ కూడా ఫేస్ పైన ఫేస్ భాగంలో ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఎవరికి అధికంగా ఒబేసిటీతో అంటే ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ బరువుతో ఉండేటువంటి వ్యక్తులకు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినటువంటి థైరాయిడ్ లక్షణంతో బాధపడేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం అధికంగా కనిపిస్తుంది. దీన్ని యాక్నీ పస్చులార్ అంటాము. ఇక ఇంకొకటి యాక్నీ ఇంజురేటా అంటాము. అంటే స్కిన్ ఫోల్డ్స్లలో కూడా ఈ రకంగా, అంటే ఇప్పుడు ఇక్కడ స్కిన్ ఫోల్డ్ ఉంది చెవి కింది భాగంలో, ఇక్కడ కూడా పింపుల్స్ ఏర్పడేటువంటి అవకాశం, దాన్ని నొక్కినప్పుడు విపరీతమైనటువంటి పెయిన్ కూడా ఉంటుంది. ఇలా పింపుల్స్ రకరకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. ఇకపోతే థైరాయిడ్ లక్షణంతో బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తాయి. అమ్మాయిల్లో ముఖ్యంగా యుక్త వయసు అమ్మాయిల్లో ప్రెగ్నెన్సీకి అలాగే డెలివరీకి సంబంధించిన అంశాలు లేదా నెలసరికి సంబంధించిన అంశాల్లో ఇబ్బందులు ఉండేటువంటి వ్యక్తులకు కూడా కనబడుతుంది. అంటే పీరియడ్స్ రెగ్యులర్గా రాలేని అమ్మాయిలకు కూడా మొటిమలు అనేవి చాలా అధికంగా ఏర్పడుతుంటాయి. ఒక్కసారి పీరియడ్స్ ఆన్సెట్ అయిన తర్వాత పీరియడ్స్ రెగ్యులర్ అవుతూ ఉన్న క్రమంలో కూడా మొటిమలు తగ్గిపోతాయి. అయితే మనకి ఇంట్లో ఏమంటూ ఉంటాం, శరీరంలో చాలా వేడి ఎక్కువగా ఉంది, అందువల్ల ఇది అవుతుంది అని అంటాము. సో దీనికి మనకు చిన్నగా ఇంట్లో చేసుకోగలిగినటువంటి చిట్కా ఏంటంటే పటిక మీకు అందరికీ తెలుసు. ఈ పటికను వాటర్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది పటిక. సో ఒక కంటైనర్లో ఒక వన్ లీటర్ వాటర్ బాటిల్ మనం వాటర్ తీసుకున్నట్లయితే అందులో చిన్న పటిక ముక్కను వేసినట్లయితే ఆ వాటర్ అంతా శుద్ధి అవుతుంది. ఆ వన్ లీటర్ వాటర్ని రోజులో కొన్ని కొన్ని సార్లు సిప్ చేసినట్లయితే మొటిమలు అనేవి చాలా వరకు అదుపులోకి వస్తాయి. ఇదే పద్ధతిని కొంతకాలం పాటు ఒక నెల రెండు నెలల పాటు వాడినట్లయితే మొటిమలు మళ్ళీ రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఈ మొటిమలకు ఇతరతర కారణాలు మనం చెప్పుకున్నాం, థైరాయిడ్కి సంబంధించిన అంశం అని కూడా. సో ఆ విధంగా అక్కడేమవుతుంది, మొటిమలు రావడంతో పాటుగా బరువు పెరగడం జరుగుతుంది. ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా బరువు పెరుగుతారు. దాంతోపాటుగా జుట్టు రాలడం ఉంటుంది. ఈ జుట్టు రాలే సమస్య ఉండేటువంటి వ్యక్తులకు మొటిమలకు సంబంధం ఉంది. ఏ విధంగా అంటే జుట్టు రాలుతున్న క్రమంలో ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ డాండ్రఫ్ కానీ అధికంగా ఉంటే అదే స్కిన్ పైన పడుతుంది. సో స్కిన్ అనేది కూడా ఇన్ఫెక్షన్కి కారణమవుతుంది. ఆ విధంగా మనకి ఇప్పుడు ఏమనుకుంటాం, చర్మ సమస్య కానీ ఎంతసేపు ఫోకస్ చేస్తాం, అలా కాదు. తలకు కూడా ఇన్ఫెక్షన్ ఉందో లేదో కొంతమేర అబ్జర్వ్ చేసుకోవాలి. అందుకే సరైనటువంటి హెడ్ బాత్ కూడా వారానికి రెండు సార్లు అయినా తలస్నానం చేసుకోవడం, ముఖ్యంగా అది కూడా కుంకుడుకాయ రసంతో చేసుకున్నట్లయితే హర్బల్, మనకి ఎలాంటి కెమికల్స్ లేని కంటెంట్తో మనం చేసుకోవడం మూలంగా ఈ తలకు అలాగే చర్మానికి కూడా మంచి నిగారింపు వస్తుంది. ఈ మొటిమలు భవిష్యత్ రీత్యా రాకుండా కూడా తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. ఇందులో కూడా మనకు ఆయిలీ కంటెంట్ చాలా తక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా లైక్ నువ్వుల నూనె కానివ్వండి, సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు పువ్వు ఆయిల్ కానివ్వండి, ఈ ఆయిల్ అనేది జనరల్గా ఈ కండిషన్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు సజెస్టబుల్ అండి. ఆ ఆయిల్ని క్రమం తప్పకుండా, అంటే ఒక వారం పదిహేను రోజుల పాటు ఒక ఆయిల్, ఇంకో పది పదిహేను రోజుల పాటు ఇంకో ఆయిల్, ఈ విధంగా మారుస్తూ రెండు వారాలకు ఒకసారి ఆయిల్ని మారుస్తూ ఉంటే కూడా మంచి రిజల్ట్స్ అనేవి యాక్నేకి పెద్దగా మందులు అక్కర్లేకుండానే మనం తగ్గించుకోవచ్చండి. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching P M C. Thank you.